అందరికీ నమస్కారం. పెన్షనర్లకు సంబంధించి కేంద్రం మరో సంచలన నిర్ణయం తీసుకుంది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పెన్షన్లకు సంబంధించి ఏదైనా ముఖ్యమైన అప్డేట్ వచ్చినట్లయితే వెంటనే మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. సో వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఎవరైతే వృద్ధ పింఛన్దారులు ఉంటారో వారందరి కోసం కూడా ఇప్పుడు తపాలా శాఖ అంటే పోస్ట్ ఆఫీస్ సర్వీసుకు సంబంధించి ప్రత్యేక సేవలు అయితే కనుక వృద్ధ పింఛన్దారుల కోసం అయితే ఈ పోస్ట్ ఆఫీస్ ప్రత్యేక సేవలు అందించబోతుంది. ఏంటి అని చూస్తే ముఖ్యంగా వృద్ధులకు సంబంధించి ఇంపార్టెంట్ అప్డేటు, ప్రతి సంవత్సరం కూడా వృద్ధ పింఛన్దారులు తమ యొక్క డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ అంటే డీటీ డిసిఎల్సిని డిఎల్సిని ఇంటి వద్దే సమర్పించవచ్చని తపాలా శాఖ పేర్కొంది. సాధారణంగా వారు బ్యాంకుల చుట్టూ వెయిట్ చేస్తుంటారు. ఈ యొక్క డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ అంటే ప్రతి సంవత్సరం కూడా వారు జీవించే ఉన్నారని నిర్ధారణ చేసేందుకు ఈ సర్టిఫికేట్ని అయితే కనుక గవర్నమెంట్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సాధారణంగా ఇవి వారి అకౌంట్ ఎక్కడుందో బ్యాంకుల్లో అయితే కనుక చేస్తూ ఉంటారు. అక్కడ ఈ బయోమెట్రిక్ వాటికి సంబంధించి అన్నీ కూడా బ్యాంకులకు వెళ్ళడం, అదేవిధంగా అక్కడ వెయిట్ చేయడం అవి జరుగుతూ ఉంటాయి. కొన్ని కొన్ని సందర్భాల్లో సర్వర్లు ఏమైనా బిజీగా ఉన్నట్లయితే వారు మరింత వెయిట్ చేయాల్సి ఉంటుంది, మరింతసేపు ఎదురు చూడడం. అలాగే కొన్ని అనారోగ్య కారణాల వల్ల అయితే కనుక బ్యాంకుల వద్దకు వెళ్ళలేక కూడా చాలామంది అయితే ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. ఇటువంటి వారందరి కోసం ఇప్పుడు కేంద్రం మరో నిర్ణయం తీసుకుంది. మీ ఇంటి వద్దకి వచ్చే మీ డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ని అయితే కనుక వారు తీసుకోవడం జరుగుతుంది. అది ఎలాగా అని చూసినట్లయితే కనుక తపాలా శాఖ అయితే ఇంటి వద్దే తీసుకుంటామంది. అందుకోసం గడప వద్దకే సేవలు అందించేలాగా ప్రత్యేక కార్యక్రమాన్ని చేపట్టనున్నట్లు తెలిపింది. జిల్లా పోస్ట్ ఆఫీసులోనూ స్మార్ట్ ఫోన్ల ద్వారా ముఖ ఆధారిత విధానం అంటే ఫేస్ రికగ్నైజేషన్ విధానంలో పెన్షన్దారులు ఈ డిఎల్సి సర్టిఫికేట్ని అయితే కనుక సమర్పించవచ్చు. అలాగే ఇంటి వద్ద కూడా పోస్ట్ ఆఫీస్ సేవలు అందిస్తాయని అధికారులు పేర్కొన్నారు. ఇక పింఛన్ పింఛన్దారుల సంక్షేమ శాఖ సంబంధించి అన్ని జిల్లా కేంద్రాలు ముఖ్యమైన నగరంలో నవంబర్ ఒకటి నుంచి ముప్పై ఒక ముప్పై వరకు కూడా అంటే నవంబర్ నెలాఖరు వరకు కూడా ఈ D L C campaign three point zero నిర్వహించనున్న నేపథ్యంలో పోస్టాఫీసుల సేవల ప్రాధాన్యత అయితే ఇప్పుడు సంతరించుకుంటున్నాయి. ఇక ఈ campaign three point five three point ఓపై సన్నాహక సమావేశాలను సంబంధిత అధికారులు గురువారం అన్ని జిల్లా పోస్టాఫీసులో నిర్వహించారు. పింఛన్దారుల సంక్షేమ సంఘాలు, పింఛన్ పంపిణీ చేసే బ్యాంకులు, ఆధార సంబంధిత సంస్థలతో పోస్టాఫీసులు సమన్వయం చేసుకోవాలని అందులో నిర్ణయం తీసుకున్నట్లు సిబ్బంది వ్యవహారాల మంత్రిత్వ శాఖ శుక్రవారం తెలిపింది. సో త్వరలో మీరు నవంబర్ నుంచి అయితే కనుక ఈ సేవలు అయితే ప్రారంభమవనున్నాయి. డిజిటల్ సర్టిఫికేట్ సంబంధించి మీరు బ్యాంకు వారికి తెలియజేసినా వారు పోస్ట్ ఆఫీస్ వద్ద పోస్ట్ ఆఫీస్ ద్వారా మీ ఇంటి వద్దకే వచ్చి డిజిటల్ సర్టిఫికేట్ అయితే కనుక తీసుకునే అవకాశం అయితే ఉంది. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు త్వరలోనే రానున్నాయి. ఆ వివరాలతో మరొక వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియో తప్పకుండా లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. అలాగే లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.